అండి, Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాము. అయితే ఈరోజు కమ్మనైన కారపొడి తయారు చేసి చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది. అదేంటంటే వేడి వేడి అన్నంలో కొంచెం కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి. అబ్బబ్బబ్బబ్బా, ఎంత రుచిగా ఉంటుందో. దోశలోకి ఇడ్లీకి కూడా వేసుకోవచ్చు అన్నమాట. మనం చట్నీ టయానికి చేసుకోలేదనుకోండి, ఈ కారపొడి వేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. చట్నీ కూడా వద్దంటారు, అంత రుచిగా ఉంటుంది అన్నమాట. అదిగాక ఇప్పుడు ఈ సీజన్ వర్షాకాలం కదండి. ఈ వర్షాకాలంలో ఏంటంటే పిల్లలకి జలుబులు దగ్గులు ఇవన్నీ మొదలవుతాయి. అవన్నీ అసలు చిటికలో పారద్రోలాలంటే ముందు ఈ కారపొడితో 2 ముద్దలు అన్నం పెట్టండి, అసలు జలుబు పారిపోద్దంటే నమ్మండి. ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను, చూసేయండి. చాలా ఈజీనే, కష్టమే లేదు, చిటికలో చేసుకోవచ్చు అన్నమాట. సరే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఈ కారం మనం తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి బండి పెట్టుకోండి. అందులో 4 స్పూన్లు మినపగుళ్ళు లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి. అందులోనే 4 స్పూన్లు పచ్చిశనగపప్పు, అలాగే 2 స్పూన్లు ధనియాలు. వీటిని దోరగా వేగనిద్దాం. హై ఫ్లేమ్లో వేగనిద్దామా. హై ఫ్లేమ్లో వేగితే పైన వరకే వేగుతాయి కానీ గింజ లోపల వరకు వేగదు. అప్పుడు మనకి కారం అనేది రుచి ఉండదు. అందుకని లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోండి. ఒక్క నిమిషం తర్వాత 1 స్పూను జీలకర్ర, ఒక 10 మెంతి గింజలు. మెంతులండి, ఇవి ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే చేదు వస్తాయి అన్నమాట. అలాగే 2 స్పూన్లు మిరియాలు. వీటన్నిటిని మరొకసారి దోరగా వేగనిద్దాం. ఫైనల్లో 1 స్పూను నూనె వేసుకొని మరొక్కసారి వేయించుదాం. ఇప్పుడు 2 స్పూన్లు తెల్ల నువ్వులు. ఈ తెల్ల నువ్వులు అనేది ఫైనల్లో వేయించుకోండి. ఫస్ట్ ఈ పప్పులన్నీ వేసినప్పుడు వేశారనుకోండి, ఆ నువ్వులు అనేది తొందరగా వేగుతాయి కాబట్టి మాడిపోతాయి. లాస్ట్లో మనం దింపబోయే ముందు తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఇదిగోండి, ఇవన్నీ దోరగా వేగినాయి. వీటిని వేరే బౌల్లోకి తీసుకొని చల్లగా చల్లారనిద్దాం. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం అంటే 1 స్పూను ఆయిల్ వేసుకొని 10 నుంచి 15 గ్రాముల ఎండుమిర్చి తీసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి మీరు ఎండుమిర్చి తీసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు.
కొంచెం శొంఠి ముక్క. ఈ శొంఠి మిరియాల వల్ల ఈ సీజన్లో వచ్చే జలుబు, కఫం ఇటువంటివన్నీ ఏమి ఉండవండి. అందువల్ల ఈ శొంఠి అనేది, మిరియాలు అనేది తప్పనిసరిగా వాడాలి. అలాగే మీ టేస్ట్కు తగినంత ఉప్పు, కళ్ళుప్పు వేసుకోండి, బాగుంటుంది. ఈ మిరపకాయలు తుంచడం వల్ల అండి లోపలంతా వేగి కారం మనకి బాగా టేస్ట్ వస్తుంది. మామూలుగా కూడా వేయించుకోవచ్చు, కానీ ఆ తుంచి వేయించితే గింజ దగ్గర నుంచి కాయ లోపల భాగం వరకు బాగా వేగుద్ది అన్నమాట. ఇది కూడా మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోండి. ఇవి వేగినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఎండుమిర్చి కూడా కొంచెం చల్లారనిద్దాం. ఇప్పుడు ఈ పప్పులన్నీ చల్లగా చల్లారిపోయినాయండి. వీటిని మిక్సీ గిన్నెలో వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా బరకగా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందాక వేయించుకున్నాం కదా ఎండుమిర్చి, కరివేపాకు అవి కూడా వేసి ఒక్కసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చిన్న ఉల్లిపాయ ఒక పాయ తీసుకున్నానండి, మీడియం సైజు. ఈ సైజు ఒక పాయ తీసుకున్నాను. ఒక పాయ చిన్న ఉల్లిపాయ తీసుకున్నాం కదా, వాటిని పొట్టు తీయకుండానే మరలా మనం ఈ మిక్సీలో వేసుకొని పొడి చేసుకుందాం. ఇదిగోండి కారం రెడీ అయింది. దీన్ని ఇప్పుడు బౌల్లోకి మార్చుకుందాం.